గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతే ధీనామమిత్రయవతు. దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయః పార్థివాసః. దేవా ఇదం మే సుమనస్య మానౌ దివి దేవా వసవో దీర్ఘమాయుః. అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యా ఇవ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మరాయురాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసజాయమానే సమోదమానైర్విమన్యమానే పుత్రే పౌత్రే చ వర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి.
సంతోషముతో యెహోవాను సేవించుడి.
لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. मालिक मौला परवरदिगार दस्तगीरा, हमारे कलेक्टर साहब को कामयाबी और कामरानी नसीब फरमा। कर्नूल में फलाह बहबूद और कामयाबी अता फरमा दे। हर किस्म की परेशानियों, बलाओं, मुसीबतों से इन्हें बचा ले और मौला हर किस्म की कामयाबी और कामरानी, इज़्ज़त वक़ार से नवाज दे। बफज़ल सुब्हान रब्बिका रब्बिल इज़्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन, अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్గా ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దాదాపు ఈ జిల్లా నాకు సొంత జిల్లాలాగే, అది నందికొట్కూరు అయినప్పటికీ కూడా చాలా వరకు స్టడీస్ కానీ అటాచ్మెంట్ కర్నూలుతో ఉంది. సో 20 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ నుంచి జాబ్ రీత్యా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ కర్నూలుకి కలెక్టర్గా రావడం చాలా ఆనందదగ్గ విషయం. సో డెఫినెట్లీ జిల్లా అభివృద్ధికి మీ అందరి సహకారంతో, జిల్లా ప్రజల సహకారంతో, అలాగే ప్రజాప్రతినిధుల సహకారంతో, సో గవర్నమెంట్ ప్రయారిటీ ఏదైతే ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా, సో నా వరకు నేను ఏవైతే జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఖచ్చితంగా అందరికీ హెల్ప్ అయ్యేటట్లుగా అన్ని చర్యలు ఉంటాయి. సో దీనికి సంబంధించి ఈరోజు నుంచి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరుగుతుంది. సో అప్ టు జిల్లాలో ఉండేదాకా యాక్షన్ ప్లాన్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసేటట్లుగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఓకే.